పద కవితా పితామహుడు, తొలి తెలుగు వాగ్గేయకారుడు అన్నమాచార్యుల జన్మస్థలి తాళ్లపాక అభివృద్ధికి టీటీడీ నుంచి నిధులు మంజూరు చేసి ఆధ్యాత్మిక కేంద్రంగా తీర్చిదిద్దాలని ఈ నెల 7వ తేదీన బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పోతుగుంట రమేష్ నాయుడు, తాళ్లపాక మాజీ సర్పంచ్ ఉద్దండం బ్రహ్మయ్య కుమారుడు ఉద్దండం సుబ్రహ్మణ్యం, పాలకమండలి సభ్యులు భాను ప్రకాశ్ రెడ్డితో కలిసి టీటీడీ ఈవో జె శ్యామలరావుకు 20 అంశాలతో కూడిన వినతి పత్రాన్ని అందజేయడంతో తిరుమల తిరుపతి దేవస్థానముల ఈవో శ్యామలరావు స్పందించారు. దీంతో అన్నమయ్య జన్మస్థలి తాళ్లపాకకు మహర్దశ పట్టనుంది. వారం రోజులు తిరగకసరికే అన్నమయ్య జన్మస్థలి తాళ్లపాక గ్రామానికి టీటీడీ ఆర్అండ్బి ఎస్సీ మనోహర్ ఇతర అధికారులను పంపించి తాళ్లపాకలో చేపట్టవలసిన అభివృద్ధి పనులపై ప్రతిపాదనలు తయారు చేసి తమకు వెంటనే నివేదికను అందజేయాలని ఆదేశించారు. ఈ మేరకు టీటీడీ ఆర్అండ్బి ఎస్సీ మనోహర్ అన్నమయ్య జిల్లా నీటిపారుదల శాఖ ఎస్సీ, పంచాయతీరాజు ఎస్సీ వెంకట్రామయ్య, ఈఈ నాయకులతో కలిసి ఈరోజు హుటాహుటిన తాళ్లపాక గ్రామాన్ని సందర్శించి తాళ్లపాక ముఖద్వారం నుంచి తాళ్లపాక గ్రామం వరకు రోడ్డును విస్తరించేందుకు కొలతలు మేరకు రహదారి మధ్యలో డివైడర్ వేసి ఒక్కో పక్క 7 మీటర్లు చొప్పున రోడ్డును విస్తరించేందుకు ఎస్టిమేట్లు వేశారు. రోడ్డుకు ఇరువైపులా అన్నమయ్య నడియాడిన ప్రాంతంలో చలామణి అయిన పేరెన్నికగల కవుల విగ్రహాలను ఏర్పాటు చేసేందుకు తాళ్లపాక మాజీ సర్పంచ్ కుమారుడు ఉద్దండం సుబ్రహ్మణ్యం, తాళ్లపాక గ్రామస్తుడు జవ్వాజీ అదృష్టదీపుడు, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి నాగోతు రమేష్ నాయుడులతో చర్చించి కొంతమంది కవుల పేర్లను నమోదు చేసుకున్నారు. అనంతరం తాళ్లపాక మొదటి చెరువులో శివలింగాన్ని అన్నమయ్య పద కవితలు రాస్తున్నట్లుగా విగ్రహాలను ఏర్పాటు చేసి ట్యాంక్ బండ్ మాదిరిగా తీర్చిదిద్దేందుకు చెరువును సందర్శించి ఎస్టిమేట్లు తయారు చేశారు. చివరగా అన్నమయ్య ధ్యాన మందిరానికి చేరుకుని ధ్యాన మందిరము, నూతన కళ్యాణ వేదికను పరిశీలించారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ కుమారుడు ఉద్దండం సుబ్రహ్మణ్యం రాత్రి శివకేశవుల కళ్యాణం ఎక్కడ జరిగిందని, కళ్యాణ మహోత్సవానికి వేలాది మంది భక్తులు వస్తున్నారని, ఈ కళ్యాణ వేదిక ఎంతమాత్రం సరిపోలేదని అధికారులకు సూచించడంతో స్పందించిన టీటీడీ అధికారులు ఈ రెండింటిని వెనుకవైపుకు విస్తరింపచేసేందుకు ఎస్టిమేట్లు వేశారు. వాస్తుకు విరుద్ధంగా నిర్మించిన మరుగుదొడ్లను తొలగించి వాటిని వేరొక ప్రదేశంలో నిర్మించేందుకు ప్రతిపాదనలు తయారు చేస్తామని చెప్పారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నంద్యాల జిల్లా ఇన్ఛార్జి పోతుగుంట రమేష్ నాయుడు, రాష్ట్ర కార్యదర్శి నాగోతు రమేష్ నాయుడు, తాళ్లపాక మాజీ సర్పంచ్ కుమారుడు ఉద్దండం సుబ్రహ్మణ్యంలు మాట్లాడుతూ తాము వినతి పత్రాన్ని అందజేసిన వెంటనే మొదటగా స్పందించిన ఈవో శ్యామలరావుకు, తమకు సహాయ సహకారాలు అందించిన టీటీడీ పాలకమండలి సభ్యులకు భాను ప్రకాష్ రెడ్డికి తాళ్లపాక గ్రామస్తులు తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో తాళ్లపాక గ్రామస్తులు జవ్వాజీ మోహన్ రావు, సుదర్శన్, ఆలయ ఇన్స్పెక్టర్ బాలాజీ తదితరులు పాల్గొన్నారు.